మదనపల్లె దస్త్రాల దహనం కేసులో ఎంతటి వారున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. దస్త్రాల దహనం వెనుక ఉన్న కుట్రపై శాసన మండలిలో టీడీపీ సభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు. సమాధానమిచ్చే క్రమంలో మంత్రి అనగాని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు ప్రస్తావించారు. దీనిపై వైసీపీ సభ్యులు అభ్యంతరం తెలపడంతో గందరగోళం తలెత్తింది. విచారణ తర్వాత పేర్లు ప్రకటించాలన్న వైసీపీ సభ్యులు విచారణ జరుగుతుండగానే ఎందుకు ప్రకటించారని ప్రశ్నించారు. అయితే సీఐడీ దర్యాప్తులో తెలిపిన అంశాలనే తాను సభలో చెబుతున్నారన్న మంత్రి అనగాని దోషుల్ని వదిలిపెట్టబోమని తెలిపారు.
ప్రమాదాల వల్ల కార్యాలయాలు కానీ భవంతులు కాలిపోయిన సంఘటనలు చూసాం. కానీ దురుద్దేశపూరితంగా ఒక కుట్ర కోణంలో జూలై ఇరవై ఒకటో తారీఖున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని దగ్ధం చేయడం జరిగింది. కేవలం తాము చేసిన తప్పులు బయటికి వస్తాయి, దానివల్ల మేము శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మేము సంపాదించిన లక్షలాది లక్షల కోట్ల రూపాయల సంపదను వెనక్కి ఇవ్వాల్సి వస్తుందనే ఒక దుష్ట ఆలోచనతో దగ్ధం చేయడం అధ్యక్ష. ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కొన్ని వివరాలు కావాలని చెప్పి అభ్యర్థిస్తున్నా అధ్యక్ష. మొత్తం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎన్ని ఫైళ్లు దగ్ధమయ్యాయి, ఎన్ని ఫైళ్లు కాలిపోకుండా ఉన్నాయి, అంతేకాకుండా ఈ ఈ కుట్రలో రాజకీయపరమైన కోణం ఏమైనా ఉందా, ఎవరైనా రాజకీయ నాయకుల పాత్ర ఉందా, అంతేకాకుండా ఎన్ని ఎకరాల ఫ్రీ హోల్డ్ భూములు రిలీజ్ చేశారు, దీంట్లో ప్రస్తుతం రెవెన్యూ వాళ్ళు విచారణ జరగడం జరుగుతుంది, దీంట్లో ఎన్ని ఇర్రెగ్యులర్ గా ఫ్రీ హోల్డ్ చేశారని చెప్పి మీ విచారణ తేలింది. అంతేకాకుండా ట్వంటీ టూ ఏ సంబంధించిన భూములు ఎన్ని రెగ్యులర్ చేశారో తమరి ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తాను.
ఓకే మంత్రి గారు
జగన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భూదందాలు అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఈ యొక్క ఫైల్ దగ్ధం కార్యక్రమం కుట్ర పన్నారు అధ్యక్ష. మా స్పెషల్ సిఎస్ గారు పక్క రోజున వెళ్ళి అక్కడ ఉంటే కొన్ని గంటల్లోనే ఐదు వందలు పై చిలుకు కేవలం అక్కడ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద రావడం అంటే జరిగింది అధ్యక్ష. చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష ఈ యొక్క సార్ కేసు నమోదైంది మీరు చెప్తూ చెప్పలేండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష ఏదైతే సార్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాలపై కూడా ఎన్నో అర్జీలు వచ్చాయి అధ్యక్ష. మాకు మా అర్జీలు మా దగ్గర ఉన్నాయి, మేము అన్ని కూడా చెప్తాం, మేము చెప్పాము, మీరు మాట్లాడండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరుతో వచ్చింది అధ్యక్ష.
నాకు
అగ్ని అగ్ని ప్రమాదం కంటే తర్వాత అధ్యక్ష.
మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వినండి, అరే వినండి మంత్రి గారు, దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి, పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడండి
ఓకే ఓకే అధ్యక్ష, ఓకే. అంటే అంటే అధ్యక్ష సార్ మాకు కూడా వచ్చే డెబ్బై వేల అర్జీల్లో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష, చాలా మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో మదనపల్లి ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను, వచ్చిన అర్జీ కూడా చెప్పాను.
ప్లీజ్.
ఆయన దొంగతనం చేశారా చేయలేదని సిఐడి నిర్ధారిస్తుంది, నేను చెప్పలేదు.
ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది. ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది. తప్పు చెయ్యని వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు. తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేస్తాను.
ఎల్ఓపి గారు, ఎల్వైపీ
అధ్యక్ష, ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి. ఆ పేర్లు కానీ పెట్టి మా మాజీ మంత్రులు ఇంతకుముందు సభ్యులు మాట్లాడారు, వాళ్ళ పేరు ఎత్తారా? మాజీ మంత్రులు అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. నేను చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితే బాగుంటుందా? మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి, మేము వద్దలేదే. అది ఆ ధర్మం కాదు అధ్యక్ష. అధ్యక్ష అది ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత తప్పులు జరిగితే ఆ తప్పులు శిక్షించండి, తప్పు కాదు. మేమందరూ రెడీగా ఉన్నాం.
దయచేసి పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అడిషనల్ డీజీ సిఐడి పరిధిలో ఉందని ముందే చెప్పాను సార్ అధ్యక్ష. ఘటన జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రి మన ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగలేదు. ఇది కేవలం కుట్రపూరితం జరిగిందని చెప్పేసి నిర్ధారణ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, సీసీ కెమెరా అప్పుడే పనిచేయకపోవడం, దోమలు నివారించాల్సినటువంటి కాల్చే కడ్డీలన్నీ కూడా అక్కడ ఎక్కువ మోతాదులో స్టాక్ పెట్టడం, అలాగే ఏదైతే మోటార్ ఆయిల్ ఏ ఆఫీస్లో కూడా మోటార్ ఆయిల్ పెట్టకూడదు, కానీ సీనియర్ అసిస్టెంట్ కావాలని మోటార్ ఆయిల్ అక్కడ పెట్టడం, ఇవన్నిటి కూడా నిర్లక్ష్యానికి నిదర్శనం అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఏదైతే కెమికల్స్ కెమికల్స్ కూడా వాడారు అని చెప్పేసి ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అధ్యక్ష, దాన్ని సిఐడికి ఇవ్వడం అధ్యక్ష ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ R D O M S Murali, P Ramachandra Reddy, అంటే ఈ పేరు చెప్పచ్చు అధ్యక్ష, అది కూడా చెప్పకూడదు అధ్యక్ష, అలా అడగండి అధ్యక్ష. పిఏ తుకారాం ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైలు దహనం చేశారని చెప్పేసి తేలింది తేలింది అధ్యక్ష. వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు. అయితే ఈ నిరారోపణ ఆధారాలు సహా విచారణ సిఐడి నిరూపించాల్సి ఉంది. మదనపల్లిలో రీవెరిఫికేషన్ అధ్యక్ష, టోటల్ ల్యాండ్స్ అధ్యక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఉంటాయి అధ్యక్ష. లా ప్రకారంగా జరిగింది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు అధ్యక్ష. లా ప్రకారం కాకుండా అన్లాఫుల్గా జరిగింది నాలుగు వేల ఐదు వందల అరవై మూడు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అసైన్డ్ భూమి ఫ్రీ హోల్డ్ అయింది అధ్యక్ష, రిజిస్టర్ అయినాయి సెవెన్ థర్టీ వన్ అధ్యక్ష, దాంట్లో అన్లాఫుల్గా రెండు వందలు అయినాయి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, పెద్దలు అడిగినట్టుగా reverification of assigned lands from made free hold నలభై ఎనిమిది వేలలో ఇరవై ఐదు వేలు లాఫుల్గా అయితే ఇరవై మూడు వేలు అన్లాఫుల్గా జరిగినాయి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తాను అంటే అధ్యక్ష, ఈ కుట్రకి మూల కారణం ఇక్కడే ఉంది అధ్యక్ష. ఏదైతే అన్లాఫుల్గా చేశారో అవన్నీ బయటపడతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఇవన్నీ లింకులు కట్ చేయాలని చెప్పేసి సాక్ష్యాన్ని బూడిద చేశారు అధ్యక్ష. తప్పకుండా ఏదైతే బూడిద చేసినా కూడా మా కూటమి ప్రభుత్వం పటిష్టంగా ఉంది, మా నా మా అధికారిని అధికారులు పటిష్టంగా పనిచేస్తా ఉన్నారు, మా అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు. తప్పకుండా సాక్షులు పట్టుకుని ఆ బూడిద నుంచి కూడా బయటకు తీసుకొస్తారు అధ్యక్ష. ఏదైతే రెండు వేల నాలుగు వందల నలభై మూడు ఫైల్స్ దగ్ధమైనాయో బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేట్ చేసుకుని అన్ని ఫైల్స్ కూడా రిట్రీవ్ ఏ టు జెడ్ అన్ని కూడా రిట్రీవ్ చేసాం అధ్యక్ష. దాంట్లో ఉన్న దోషులు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, పేరు చెప్పొద్దని, కానీ తప్పకుండా ప్రతి ఒక్క దోషుల్ని కూడా రాబోయే రోజుల్లో మా సిఐడి అరెస్ట్ చేస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
okay ఓకే.